మరి ఈ సమయంలో దేవుని యొక్క వాక్యంలో నుండి ఆయన యొక్క వాగ్దానపు వచనములను చదువుకుందాం. ఆదికాండం 7వ అధ్యాయం 7వ వచనం. అప్పుడు నోవహును అతనితో కూడా అతని కుమారులను అతని భార్యయు అతని కోడళ్ళను ఆ ప్రవాహ జలమును తప్పించుకొనుటకై ఆ ఓడలో ప్రవేశించిరి. నోవహును అతని కుమారులను అతని కోడళ్ళను అతని భార్య అందరూ కూడా జల ప్రవాహము యొక్క భయంకరమైనటువంటి విపత్తు నుండి తప్పించుకోవడానికి ఓడలో ప్రవేశించారు. లేకపోతే వారు చచ్చిపోతారు. మరి దేవుడు నోవహుతో అన్నాడు, నోవహు, భూలోకమంతా చెడిపోయింది, వారందరూ తమ మార్గములను చెరిపేసుకున్నారు, మరి బహు బలాత్కారంగా వాళ్ళు జీవిస్తుంటున్నారు. కనుక నేను భూలోకమంతటిని ప్రతి జీవితో సహా మనుషులనందరినీ నాశనం చేయబోతున్నాను. కనుక నీవు నా దృష్టికి నీతిమంతుడుగా కనిపిస్తుంటున్నావు, నిందారహితుడుగా కనిపిస్తున్నావు. అందుచేత నువ్వు ఓడను తయారు చేయి, అందులోకి రకరకాల జీవులను మీ కుటుంబాన్ని తీసుకో, కావలసిన ఆహార పదార్థాలు సమకూర్చుకొని చెప్పినప్పుడు మరి నోవహు ప్రభు ఎలా చెప్తే, యెహోవా ఎలా చెప్తే అలా చేశాడు. దేవుడు చెప్పినదంతా చేశాడు. నోవహు దేవునికి లోబడ్డాడు. ఈ రోజున మనమందరం లోబడుతున్నామా? మరి మన కుటుంబాలు ఎలా ఉన్నాయి? నోవహు కుటుంబం అంతా కూడా చక్కగా ఓడలో ప్రవేశించారు. ఆ జల ప్రవాహముతో లోకాన్నంతటి నాశనము చేయబోతున్నానని దేవుడు చెప్పిన విధముగా మరి దేవుడు తప్పకుండా జరిగిస్తాడనే విశ్వాసముతో వారన్ని సిద్ధపరచుకొని ఓడలో ప్రవేశించారు. వారు ఎప్పుడైతే సిద్ధపరచుకొని ఓడలో ప్రవేశించారో వారము తర్వాత జలము ఆ వర్షము మొదలైంది. ప్రచండమైన వర్షం మొదలైంది. ఆకాశపు తుమ్ములు విప్పబడ్డాయి. దేవుడు భయంకరమైన వర్షమును 40 రాత్రులు 40 పగళ్ళు కురిపించగా భూలోకమంతా తుడిచిపెట్టబడింది. ఆ సమయంలో నోవహు, అతని కుమారులు, అతని కోడళ్ళు, అతని భార్య, మరి రకరకాల జీవులు రెండేసి జీవులు చొప్పున ఆ యొక్క ఓడలో ప్రవేశించి రక్షించబడ్డారు. ఈ రోజున మరి మనం ఒకసారి ఆలోచించినట్టయితే మన కుటుంబాలు ఎలా ఉంటున్నాయి? మరి దేవుడు చెప్పినదంతా నోవహు చేశాడు, మరి మనం చేస్తుంటున్నామా? ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఇదే రక్షణ దినం, ఇదే అనుకూల సమయం. సమయం ఉండగానే మీరు సర్దుకోండి అని దేవుడు సెలవిస్తుంటున్నాడు. ఈ రోజున మనము రక్షించబడిన మనము ఉగ్రతకు గురి కాకముందే మన ఇంటిని చక్కబెట్టుకోవాలని దేవుడు ఈ రోజున సెలవిస్తుంటున్నాడు. ఆనాడు హిజ్కియాకు సెలవిచ్చాడు, హిజ్కియా, మరణకరమైన రోగము నీకు సంభవింపనైనది కనుక నీ ఇంటిని చక్కబెట్టుకో అన్నాడు.
అతడు చక్కబెట్టుకున్నాడు, కన్నీటి ప్రార్థన చేశాడు. దేవుడు అతని ఆయుష్ని పొడిగించాడు, అతని రోగం నుంచి స్వస్థతనిచ్చాడు. మత్తయి సువార్తలో వ్రాయబడ్డ విధముగా మత్తయి సువార్త 24వ అధ్యాయం 37 నుంచి 39 వచనాలలో నోవహు దినములు ఎలాగుండెనో మనుష్య కుమారుని రాకడి అలాగే ఉంటుంది. మరి ప్రభువైన యేసుక్రీస్తు రెండవ రాకడ రాబోతున్నాడు. మరి ఆనాడు జలప్రలయం వచ్చినప్పుడు ప్రజలందరూ కూడా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వారు జీవించి ఉంటున్నారు. పెళ్లికి ఇచ్చుకొనుచు, పెళ్లి చేసుకొనుచు, ఇష్టం వచ్చినట్టు జీవిస్తూ మరి వారందరూ కూడా దేవుని యొక్క ఉగ్రతను ఎరగక జలప్రలయంలో కొట్టుకుని పోయి చచ్చిపోయినారు. అదే విధంగా దేవుని యొక్క రెండవ రాకడ అతి సమీపంగా ఉంటుంది. ఈ సమయంలో రాజ్యం మీదకి రాజ్యం లేస్తుంది, జనం మీదకి జనం లేస్తుంది. ఈ రోజున యుద్ధాలు జరుగుతున్నాయి. ఇజ్రాయేల్కు ఇరాక్ మళ్ళీ యుద్ధం, దేశం మీద ఇంకెన్నో జరుగుతున్నాయి. ఒకరంటే ఒకరికి పడటం లేదు. అసూయ, ద్వేషాలు, కపటాలు, క్రోధాలు, ఒకరి మధ్యలో ఒకరికి భయంకరమైన విషపూరితమైన మనస్సులు. ఇదంతే దేవుని రాకడకు సూచన. మరి ఈ రోజున మనం అందరం సర్దుకోవాలి, ప్రభు కొరకు సిద్ధపడాలి, మనం రక్షించబడడానికి సిద్ధపడాలి. మరి దేవుడి రెండవ రాకడలో మనము దేవుని యొక్క ఉగ్రతకు గురి కాకుండా దేవుని యొక్క కృపకు మనము పాత్రమవ్వాలని దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. అలాగే లూకా సువార్త 3వ అధ్యాయంలో కనుక మనం గమనించినట్టయితే మరి ఆనాడు బాప్తిస్మమిచ్చి యోహాను దేవుని యొక్క పరలోక రాజ్య సువార్తను ప్రకటిస్తూ మీరు పాపక్షమాపణ నిమిత్తము మారు మనసు పొందండి, బాప్తిస్మం పొందండి అని దేవుని యొక్క రాజ్య సువార్తను ప్రకటిస్తూ లూకా సువార్త 3వ అధ్యాయం 7వ వచనములో అతడు చాలా మందికి బాప్తిస్మం ఇస్తూ మరి సర్ప సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకుంటూ మీరు ఎవడు బుద్ధి చెప్పాడు? మీరు అబ్రహాం సంతానం అని మీరు అనుకోకండి. అబ్రహాముకు రాళ్ల వలన కూడా దేవుడు పిల్లల్ని అనుగ్రహిస్తాడు. మీరు పాపక్షమాపణ నిమిత్తం మారుమనసు పొందండి, బాప్తిస్మం పొందండి అని చెప్పేసి దేవునికి రాజ్య సువార్త ప్రకటించి ఉంటున్నాడు. అవును, మనం అనుకుంటాము మేము ఎప్పుడో ప్రభుని అంగీకరించాం, లేకపోతే మేము నీతిగా జీవిస్తుంటున్నాము, మాలో ఏ పాపం లేదని అనుకుంటున్నారేమో. కానీ మనలో దాగి ఉన్న ప్రతి విధమైన దేవునికి అయిష్టమైన కార్యాలను, అయిష్టమైనటువంటి మరి పనులను మనలో నుంచి దేవుని యొక్క వాక్యం ద్వారా శుద్ధీకరించుకొని ప్రభు పాదాల యొద్ద మనం మొరపెట్టుకొని పాపక్షమాపణ పొందుకొని మనం సిద్ధపడాలని ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. మన కుటుంబం అంతా నోవహు కుటుంబం వలె ప్రభు రక్షణను కొనసాగాలని, ఆయన బిడ్డలుగా జీవించాలని, మన జీవితాలను సర్దుకోవాలని, నీతిగా యథార్థంగా మనం బ్రతకాలని ప్రభు ఈ రోజున మనందరినీ సిద్ధపరుస్తూ ఉంటున్నాడు. మీరందరూ కూడా మరి దేవుని యొక్క వాక్యం ద్వారా హెచ్చించబడి ఉంటుండగా ప్రతి ఒక్కరూ మీ అందరు కుటుంబ సమేతంగా మీ కుటుంబాలను సర్దుకోండి. కుటుంబాల్లో ఈనాడు చాలా మంది ఒకరి మాట ఒకరు వినడం లేదు. భర్త రక్షించబడితే భార్య రక్షించబడలేదు, పిల్లలు రక్షించబడితే తల్లిదండ్రులు రక్షించబడలేదు. ఇలా కుటుంబం అంతా కూడా దేవుని సన్నిధిలో రక్షణ పొందకుండా ఉంటున్నారు. ఎవరికి నచ్చిన దారిలో వారు ఉంటున్నారు. కాబట్టి నోవహు కుటుంబం వలె దేవుని ఉగ్రత నుంచి తప్పించుకోవడానికి ప్రతి ఒక్కరం కుటుంబస్తులం అందరం కూడా మరి మన తప్పిదములను ఒప్పుకొని దేవుని రక్తంతో మన యొక్క పాపను శుద్ధీకరించుకొని ప్రభు వాక్యం ద్వారా మనము హెచ్చరించబడి మరి దేవుని కొరకు జీవిస్తూ మన రక్షణను కాపాడుకోవాలని దేవుడి రోజు మనల్ని హెచ్చరించుండగా నోవా కుటుంబం వల్ల మనము దేవుని ఉగ్రత నుంచి తప్పించుకోవటకు దేవుడి కృప చూపి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమల మా ప్రియ తండ్రి, నీకు స్తోత్రములు. నీ ప్రియ బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఈ రోజున మేము విన్నటువంటి నీ యొక్క వాక్యము ద్వారా ప్రభు ప్రతి ఒక్కరిని హెచ్చరించినందుకు నీకు స్తోత్రములు. అందరూ కూడా నోవాహు కుటుంబం వలె నీ ఉగ్రత నుండి తప్పించుకోవడానికి ప్రభువా ప్రతి ఒక్కరు తండ్రి నీ రక్షణను మరి తండ్రి మరి నిర్లక్ష్యం చేయకుండా సహాయం చేయండి. ప్రతి ఒక్కరు వారి తప్పిదములను నీ యొక్క మరి తండ్రి పరిశుద్ధ రక్తంలో కడుగుకొని నీ వాక్యం ద్వారా హెచ్చించబడి నీలో తండ్రి నాయన నీ బిడ్డలుగా ముందుకు సాగుట కృప చూపని. మరి నీ బిడ్డలు మరి అనారోగ్యంతో ఉన్న వారికి స్వస్థతనివ్వండి. బాధల్లో సమస్యలు ఇరుకులో ఉన్న వారికి విడుదలనివ్వండి. వివాహ దినం జన్మదినం జరుపుకుంటున్న వారికి తండ్రి ఈ సంవత్సరం అంతా నీ దీవెనలు ఇవ్వండి. సంతానం లేని వారికి సంతానము, వివాహము కాలేక వివాహం కొరకు ఎదురు చూస్తున్న వారికి వివాహ సంబంధాలు కుదర్చండి. అనాథలను ఆదరించండి, బీదలను పోషించండి. మరి తండ్రి వృద్ధులను మీరు కనికరించండి, దయచూపండి. ఎవరెవరెట్టి బాధలు ఉన్నారో సహాయం చేయండి. అప్పుల సమస్యతో ఆర్థిక ఇబ్బందులతో ఉన్నవారికి వారి యొక్క ఇబ్బందులను తీర్చండి, సహాయం చేయమని, ఈ దినమంతా తోడుగా ఉండమని, మీరు రాకపోకలో తోడుగా ఉండమని, మీ కృప చూపించమని, దయ చూపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.